Hi friends, welcome to my long video. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే హోమ్ టూర్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో నేనైతే ఈరోజు హోమ్ టూర్ చేశాను ఫ్రెండ్స్. సో తప్పకుండా అందరూ మా ఇల్లు చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. మా ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సో టూ స్టేర్స్ అనమాట. సో ఫ్రంట్ ఉన్నది అది మా కారు. ఇదే మా హాల్, ఇది మా సోఫా. దీనిని రీసెంట్గా తీసుకున్నాం. రీసెంట్గా అంటే వన్ ఇయర్ బ్యాక్ అనమాట. లాస్ట్ ఇయర్ క్రిస్మస్కే తీసుకున్నాం ఈ సోఫా. సో ఇది మా హాల్. ఈ అల్మారాకైతే గ్లాస్తో కబోర్డ్ చేయించుకున్నాం. ఇది గ్లాస్ మెటీరియల్తో వచ్చింది. చుట్టూ ఉన్నది వుడ్ కాదు, ఐరన్నే. ఐరన్ కబోర్డ్సే మేము చేయించుకున్నాం. సో ఈ అల్మారాలో చాలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాం. ఇందులో ఇది నేను చూపించే క్రాఫ్ట్ పిస్తాలతో చేసింది, మా చెల్లె చేసింది. మా ఇంట్లో ఉండే ఏ క్రాఫ్ట్ అయినా సరే మా చెల్లె చేస్తుంది. ఇది గ్లాస్ మెటీరియల్ బాటిల్ అనమాట. ఆ బాటిల్స్కి పెయింట్ వేసి దానిపైన డిజైన్స్ వేసి టిష్యూ పేపర్స్తో ఫ్లవర్స్ అయితే చేసింది. ఇలా ఆ కబోర్డ్లో కనిపించే ఆర్ట్స్ అన్నీ కూడా, ఏవైతే క్రాఫ్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మా చెల్లె చేస్తుంది. సో తను ప్రజెంట్ ఇక్కడ లేదు, వైజాగ్లో ఉంది. తను హాస్టల్లో ఉంటుంది, తను ఇంకా చదువుకుంటుంది. సో ఇక్కడ నేను తీసాను కదా, అది నా చేతిలో ఉన్నది రాఖీ అనమాట. ఈ రాఖీ మా అత్త మొన్నే మా డాడీకి కట్టారు, మొన్న రాఖీ పండక్కి. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే ఫోటో కస్టమైజ్ చేశారు. ఇది మాకైతే చాలా బాగా నచ్చింది. సో that అందుకే మేము దాన్ని అలా అల్మారాలో ఉంచేసాము. సో ఇది అనమాట కబోర్డు. సో అక్కడున్న బాటిల్ ఆర్ట్ అండ్ ప్రతిదీ కూడా అన్నీ మా చెల్లె చాలా నీట్గా చేసింది. పెయింట్ వేయడం దగ్గర నుంచి ఫ్లవర్స్ వేయడం, ఫ్లవర్స్ చేయడం, టిష్యూ పేపర్స్కి కలర్స్ వేసి చేయడం, ఇవన్నీ కూడా మా ఫ్రెండ్ మా చెల్లె చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ షీల్డ్ చూపిస్తున్నాను కదా, ఈ షీల్డ్ అయితే నా టెన్త్లో నాకు స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు గిఫ్ట్ వచ్చింది. సో ఇది టోటల్గా అల్మరా. హాల్లో అల్మార్కి మాత్రమే మేము ఇలా అన్నీ సర్దుకున్నాము. ఇక్కడ చూస్తే అది అంబేద్కర్ బొమ్మ, ఇంకా దేవుడి బొమ్మలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే మా డైనింగ్ హాల్. మేము ఇక్కడ కూర్చునే భోజనం చేస్తాము అందరం. ఫ్రిడ్జ్ వచ్చేసరికి సామ్సంగ్ ఫ్రిడ్జ్ అనమాట. ఇది డిజిటల్ ఫ్రిడ్జ్. దీని ఫీచర్స్ అన్నీ కూడా మాకు చాలా బాగా నచ్చినాయి. కూలింగ్ కెపాసిటీ కూడా అంతా బాగుంది. నెక్స్ట్ చూపిస్తున్నాను కదా పక్కనున్నది, అది డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది, కానీ ఇప్పటికీ బాగానే ఉంది. ఇది మిషన్ అనమాట. ఈ మిషన్ వచ్చేసరికి మమ్మీ అప్పుడప్పుడు స్టిచ్ చేస్తారు, రెగ్యులర్గా కాదు. తనకి కావాల్సిన బ్లౌజెస్ అన్నీ తనే స్టిచ్ చేసుకుంటారు. ఇఫ్ అంతగా ఖాళీ లేకపోతే మాత్రం బయట ఇస్తారనమాట. ఇదే టోటల్గా మా హాలు. ఇక్కడ బటర్ఫ్లైస్ ఈ ప్లేస్ ఖాళీగా ఉండిందని నేనే వేయించాను. సో చాలా నీట్గా ఉన్నాయి బటర్ఫ్లైస్, ఫొటోస్కి కూడా బాగుంటాయి. ఇప్పుడు చూపిస్తున్నది కిచెన్. కిచెన్ అయితే కొంచెం చిన్నగానే వచ్చింది. సో that అందుకే ఏమీ మేము కబోర్డ్స్ అది చేయించలేదు, స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తాయి డోర్స్ ఓపెన్ చేసినప్పుడు అది అని చెప్పేసి నార్మల్గానే వెనకాల ఉన్న అల్మర్ అలా కట్టించుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అక్కడ అలా ఆర్గనైజ్ చేసుకున్నాము.
కావలసిన.
ఆ పక్కన గ్రైండర్ కూడా పెట్టుకున్నాము. సో ఇప్పుడు నేను చూపించే కబోర్డ్స్ అందులో స్టీల్ సామానాలు, బాక్స్లు, ప్లేట్స్ ఇవన్నీ కూడా దానిలో ఆర్గనైజ్ చేసుకుని అక్కడ అలా కర్టెన్ వేసేసాము అనమాట. టోటల్గా ఇదే మా కిచెన్. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెడ్రూమ్ అనమాట. ఇదే మమ్మీ వాళ్ళ బెడ్రూమ్. రూమ్స్లోని లోపల కూడా మొత్తంగా ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చేంజ్ చేసుకున్నాము, ఏ వర్క్ కూడా ఆపలేదు. ఇక్కడ మా ఇల్లు కట్టి టూ ఇయర్స్ అవుతుంది. మేము ట్వంటీ ట్వంటీ త్రీలో జూన్లో శంకుస్థాపన చేసాము. అదే ట్వంటీ ట్వంటీ త్రీలో నవంబర్ ట్వంటీ ఫైవ్న మా గృహప్రవేశం కూడా అయిపోయింది. ఇంత ఫాస్ట్గా హౌస్ కంప్లీట్ అయ్యిందంటే అది కంప్లీట్గా దేవుని కృపే. ఆయన కృప వల్లే ఇదంతా ఇలా జరిగింది. సో ఇక్కడ వాల్ మీద నేను చూపిస్తున్నాను కదా, ఇది జింక పెయింట్. ఇదంతా కూడా మేమే సెలెక్ట్ చేయించుకుని వేయించుకుందాం. ఆర్టిస్ట్ వచ్చి వేశారు. ఇక్కడ కబోర్డ్లో పక్కన దేవుడిది ఫోటో ఫ్రేము లైట్ వెలుగుతుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నది మిర్రర్. అది కబోర్డు తీస్తే వాష్రూమ్, అది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. దాని బయట అలా మిర్రర్లా పెట్టించారు. ఇది అటాచ్డ్ వాష్రూము.
నెక్స్ట్ ఇవి కబోర్డ్స్. అవి మమ్మీ శారీస్ అనమాట. మమ్మీ చాలా నీట్‌గా ఆర్గనైజ్ చేసుకుంది. మన కబోర్డ్ అయితే అంత నీట్‌గా ఉండదులెండి. నెక్స్ట్ ఆ మెటీరియల్ కూడా మొత్తం ఐరన్ కబోర్డ్సే, వుడ్ అయితే కాదు. చూడడానికి వుడ్‌లా ఉంది కానీ అంతా ఐరన్ కబోర్డు. డాడీ కూడా నీట్‌గా ఆర్గనైజ్ చేసుకున్నాడు అక్కడ. సో పైన కబోర్డ్స్ ఓపెనింగ్ కింద ఇచ్చి కింద స్లైడ్స్ ఇచ్చుకున్నాము. మా ఇంట్లో కూడా చిన్న మినీ మెడికల్ షాప్ ఉందండి. అదిగోండి చూడండి, అక్కడ అన్ని సిరప్స్ ఎలా ఉన్నాయో. అదేం కాదండి, మమ్మీ ఆశా వర్కర్ కదా, సో అవన్నీ అలా ఇంట్లో ప్రతి చోట అలా మెడిసిన్స్ అలా ఉంటూనే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూపించే పెయింట్ కూడా అది మా చెల్లె వేసింది. అండ్ నెక్స్ట్ ఇది నా రూమ్ అన్నమాట. నా రూమ్ విషయానికి వస్తే చూపించాల్సినవి చాలానే ఉంటాయి. నాకు టాయ్స్ అంటే ఎక్కువ ఇష్టం. సో టాయ్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇదే నా బెడ్. అండ్ పక్కన టేబుల్ మీద నేను ఇవన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. దాని మీద కూడా చాలా వరకు బొమ్మలే ఉంటాయి. సో నేను చూపిస్తున్నాను కదా ఫోటో ఫ్రేము, ఇది మమ్మీ డాడీ వాళ్ళది వెడ్డింగ్ ఫోటో అనమాట. సో దాన్ని నేను అలా ఆ ఫోటోని నార్మల్గా ఫ్రేమ్లో పెట్టి అక్కడ పెట్టాను. అది మమ్మీ డాడీ చాలా సన్నగా ఉన్నారు. ఇవి బొమ్మలు అనమాట. చెప్పాను కదా టాయ్స్ అంటే ఎక్కువ ఇష్టమని. ఆ పాప బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఈ చూపిస్తున్న రెండు చిన్న టెడ్డీ బేర్స్ కూడా నా హ్యాండ్ బ్యాగ్స్కి వచ్చినవి. అవి ఊడిపోతే వాటిని అలా పెట్టాను. And next Doraemon and Bunny toys ఉన్నాయి కదా, అవి రెండు కూడా నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అండ్ రూమ్లో పెయింటింగ్ విషయానికి వస్తే టోటల్గా మొత్తం నాదే సెలెక్షను. ఇక్కడ ఒక అమ్మాయి పియానో వాయించుతున్న థీమ్లో నాకు ఆర్ట్ కావాలి అంటే అక్కడ ఆర్టిస్ట్ ఆ అన్నయ్య మా అన్నయ్య ఫ్రెండ్ ఓన్గానే తను ఓన్గానే వేశాడు, దేనిలోని చూడకుండా ఓన్ కాన్సెప్ట్తోనే వేశాడు. నేను జస్ట్ చెప్పాను నాకు పియానో వాయించేది కావాలని, అన్నయ్య అలా వేయించాడు. సో చూస్తున్నారుగా, ఇదే నా రూము. అండ్ నెక్స్ట్ అక్కడ నేను ఎక్కువగా ఫొటోస్ తీసుకుంటాను. అండ్ నేను చూపిస్తున్నాను కదా బటర్ఫ్లై, అది కూడా మా చెల్లె వేసింది. తను పెయింట్స్తో వేస్తుంది. తనకు ఆర్ట్స్ వేయడం, క్రాఫ్ట్ చేయడం అంటే బాగా ఇష్టం అని చెప్పాను కదా. సో ఇవే. నెక్స్ట్ మన కబోర్డ్స్ చూపించాల్సినంత అందంగా ఏముండవులేండి, మనం అంతలా ఆర్గనైజ్ చేసుకోము. సో ఎలా పడితే అలా పడేస్తాం కదా, అందుకే వెంటనే కబోర్డ్స్ వేస్తాను. అన్నీ ఇలానే ఉంటాయి. అండ్ ఆ రూమ్లో చూపించినట్టే యాజ్ the same కింద స్లైడింగ్స్ అనేది ఇచ్చుకున్నాము. అండ్ పక్కన కూడా ఇప్పుడు చూపించే మిర్రరు యాజ్ the same ఆ రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఎలా ఉందో ఈ రూమ్ నుంచి ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట చూపించేది. సో ఇది కూడా బయట మిర్రర్ ఇచ్చుకున్నాము. ఇది బీరువా. ఈ బీరువా మమ్మీకి అమ్మమ్మ శారీ పెట్టినప్పుడు బీరువా, తర్వాత మేము రీమోడలింగ్ చేయించుకున్నాము.
అంతే ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇక్కడ నా మెడలో కనిపిస్తుంది కదా, ఇది గోల్డ్ చైనే. ఈ చైన్ కూడా నేను రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. నా ఓల్డ్ చైను అరకాసు ఉండేది, అది మార్చి డిజైనింగ్తో కాసుల మోడల్లో ఈ చైన్ తీసుకున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ఇవి కూడా న్యూ ఇయర్ రింగ్స్. ఇప్పటి వరకు చూపించింది కింద, పైన వీడియో కూడా కావాలంటే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం please do like, share and subscribe. Bye bye.